కొబ్బరికాయలు డబ్బులు వేసారా? కొబ్బరికాయలు డబ్బులు వేసారా?
తీసుకున్నందుకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
ముందు బొట్టు పెట్టుకున్నా.
అనుగ్రహ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు. శ్రీదేవతాభ్యో నమో నమః. ఉద్ధృత శిరరాహ.
ఎవరు తల్లి నువ్వు? ఎందుకు వచ్చినావు చెప్పు. ముత్యాలమ్మ లేదు కానీ అందరు ఊగుతారు. ముత్యాల మేడ దాక్కుంది.
కౌంటర్ తల్లి.
అండి, ప్రథమ భవనం పట్టుకొచ్చేద్దాం. ఎంత టైం? ఎన్ని గంటలకు రావాలి ఇది?
చర్ల మండలం తేగడ గ్రామంలో వేంచేసినటువంటి ముత్యాలమ్మ తల్లి దేవస్థానం నందు ఈరోజు శ్రావణ మాసము రెండవ ఆదివారం సందర్భంగా ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్త మహాశయులు, ఆలయ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అభిషేక పూజా కార్యక్రమాలు సాక్షాత్తుగా గంగాజలంతో ఇక్కడ పంచామృత అభిషేకం గావించి తదుపరి అలంకరణ ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క అలంకరణ పూజా కార్యక్రమంలో కూడా పాల్గొని, ముఖ్యంగా మహిళా భక్తులందరూ కూడా ఈ యొక్క కుంకుమార్చన పూజా కార్యక్రమంలో పాల్గొని అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాన్ని సమర్పించి వారి యొక్క భక్తి భావన అమ్మవారికి తెలియజేశారు. అదేవిధంగా ఈ యొక్క ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఎంతో వైభవపేతంగా జరిగేటువంటి ఈ బోనాల పండుగ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా అత్యంత వైభవపేతంగా జరిపి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. కావున.